హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు వెంకటేశ్వరపురం కాలనీకి వచ్చానండి. ఈరోజు ఈ కాలనీ వాసులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించింది షేక్ ఫ్యామిలీ వాళ్ళండి. షేక్ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఈరోజు అన్నదానంతో పాటు వాళ్ళు అరటి పండ్లు కూడా అందించారు. వాళ్ళకు మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. సెలవులు కదా ఇప్పుడు, పిల్లలు చాలామంది వస్తారు. అంటే వెంకటేశ్వరపురంలో అంత పిల్లలు ఎక్కువ రారనమాట. అంటే మామూలుగా స్కూల్కి వెళ్ళిపోతారు, ఇప్పుడు స్కూల్ లేదు కదా. నేను ఎంతమంది వచ్చారు. నేను ముందు చెప్పి పంపించానండి అక్కడ వాళ్లకు. అంటే నేను బాగా ఎండలో వెళ్తా కదా, మళ్ళీ పాపం నేను వాళ్ళు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పి బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తాను అనమాట. ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి కొంచెం సేపు వెయిట్ చేస్తారు, నేను అంతలో వెళ్ళిపోతాను. ఈరోజు నాకు మంచి ఎండ అబ్బా అనుకుంటా ఉంటే ఒక చెట్టు దొరికిందనమాట. చెట్టు కింద నిలబడుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. కొంచెం నీడగా ఉంది. పోను పోను ఎండలు ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడే మనకు నలభై డిగ్రీల వరకు ఎండ ఎండ ఉంది. ఇంకా ఇప్పుడు ఏప్రిలే కదా, మే జూన్లో ఎలా ఉంటుందో ఎండలు తెలియదు. ఎంత ఎండలైనా కూడా చూడండి, వాళ్ళు ఒక్కటి కూడా చెప్పులు వేసుకొని రారు. కరెక్ట్గా బాగా నడుచుకుని నడుచుకుని వచ్చేస్తారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన షేక్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన సంస్థ తరపున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎందరో పేదల ఆకలిని తీరుస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మన సంస్థ తరఫున ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నాము. వెంకటేశ్వరపురం ఏరియా అంటే అది చాలా స్లమ్ అన్నమాట. చాలామంది పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ. చాలా పెద్ద ఏరియా అది, ఒక ఊర్లాగా ఉంటుంది అనమాట. అది ఒక ఊరు, ఒక ఊరే అనుకోండి. వెంకటేశ్వరపురం అంటే ఒక ఊర్లాగా ఉంటుంది, అంత పెద్ద ఏరియా. నేనైతే అక్కడక్కడ చేస్తూ ఉంటాను అనమాట. ఒకే దగ్గర చేయను, ఒక్కోసారి ఒక్కొక్క ఏరియాలో చేస్తూ ఉంటాను.
ఈరోజు అన్నదానంతో పాటు అరటి అరటిపండ్లు కూడా స్పాన్సర్ చేశారు వాళ్ళు. అంటే నేను ఒక్కదాన్నే అన్నీ ఇవ్వాలంటే కష్టం అని చెప్పేసి అక్కడ పాపం ఒక ఆమె నిలబడుకొని అందిస్తూ ఉంది పాపం. వెంకటేశ్వరపురం ఎక్కడికైనా పిల్లలు వచ్చేస్తారన్నమాట, నేను ఇస్తాను ఆంటీ, నేను ఇస్తాను అత్త అనేసి.